హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మనమైతే ఇప్పుడు కొంచెం డిజైన్ ఇచ్చి హ్యాండ్స్ని అయితే ఇలా స్టిచ్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఈ క్లాత్ వచ్చేసి శారీలో క్లాత్ అండి. అయితే 2 ఇంచెస్ ఉండేలాగానే కట్ చేసుకొని అయితే మనకి ఈ చివరన ఖర్చులు అనేవి కనిపించకుండా ఒక కుట్టు రానిచ్చేసేయండి. అంటే ఇది నేను డబల్ ఫోల్డ్ చేశాను, ఐరన్ చేశాను అనమాట. మీరు కూడా సేమ్ ఇలానే మడత అనేది కరెక్ట్గా ఉంటే మనకి ఫోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ ఫ్రిల్స్ పెట్టుకోవడానికి మీరు ఏం చేస్తారంటే రెండు మడతల మీద ఐరన్ చేయండి. 2 ఇంచెస్ వెడల్పు ఉండేటట్టు చూసుకొని తీసుకోండి. ఇంకా మీ హ్యాండ్కి ఎంత కుచ్చు పట్టిద్ది అనుకుంటే అంత పెట్టేసుకోండి అనమాట. ఇలా ప్రిల్స్ కూడా మనకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అలా పెట్టేసుకోండి. ఇలా వస్తుంది అనమాట. నేను స్టిచ్ చేసేదైతే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి, 28 సైజ్ అనమాట. అందుకని నాకు ఇక్కడ కొంచెం చిన్నగా వచ్చింది. మీరు కావాలంటే ఇంకా పెద్దగా కూడా హ్యాండ్ లూజ్ని బట్టి ప్రిల్స్ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ పీస్ తీసుకోండి. లైనింగ్ పీస్ తీసుకొని హ్యాండ్ది ఇప్పుడు ఏదైతే మనము ఈ ప్రిల్స్ పెట్టుకున్నామో దీన్ని ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్టిచ్ చేసేయండి. చూడటానికి చాలా బాగుంటుంది. మనకి శారీ కలర్ కాబట్టి ఒక లుక్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని తీసుకుందాం. మెయిన్ క్లాత్ని తీసుకొని మెయిన్ క్లాత్ పై వైపున ఇప్పుడు మనం ఏదైతే జాయిన్ చేసామో ఆ హ్యాండ్ పీస్ని పెట్టేసి ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే మళ్ళీ స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఈ ఖర్చు ఉంది చూసారా, ఈ ఖర్చు మీద మళ్ళీ ఒక స్టిచ్ రానివ్వండి లైనింగ్ క్లాత్ మీద. ఇలా రానిచ్చిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ మనం మెయిన్ క్లాత్ మీద ఇలా ఒక స్టిచ్ రానివ్వండి. ప్రిల్స్ మీద ఆ స్టిచ్ అనేది పడినివ్వకండి, only main cloth lining cloth అనమాట. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము మొత్తం హ్యాండ్ మొత్తం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపేసి ఇలా ఒక కుట్టు వేసుకుందాం. మొత్తాన్ని కూడా ఇలా కలిపి కుట్టేసేయండి. సింపుల్ అండి డిజైను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేయండి.
మనకి శారీ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ అనమాట. చూసారు కదా, ఇప్పుడు మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా బ్లౌజ్కి జాయిన్ చేసేసుకోవటమే. చూసారు కదా, చాలా బాగుంటుంది లుక్ అనేది. మనకి ఆ ప్రిల్స్ అనేవి మీ ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత పెట్టేసుకోండి. నేనైతే ఇలా పెట్టేశాను అనమాట. హ్యాండ్ అయితే ఇలా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మీ ఇష్టం అండి, ఇస్తే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వారైతే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.